మండలం నుండి భారీగా బయలుదేరినట్టు ఎంపీడీఓ ఈశ్వరయ్య తెలిపారు. సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం కార్యక్రమానికి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రధానమంత్రి మీటింగ్ను విజయవంతం చేయడానికి బీజేపీ సీనియర్ నాయకులు పెండేకల్లు రాముడు తమ పార్టీ ప్రధాని జిల్లాకు రావడం జిల్లా ప్రజలకు ఆనందకరమైన విషయమని, వెనుకబడిన జిల్లా అభివృద్ధికి బీజేపీ ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని, కాబట్టి ప్రధాని పర్యటనలో మండల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తామన్నారు.
పేరు పేరు చెప్పు, పేరు చెప్పయ్యా, పేరు చెప్పు. అయ్యా నీ పేరు చెప్పయ్యా, నువ్వు ఈవోయ్యా పేరు.
చేయాలని కోరుతున్నాం.
నీ పేరు?
రాముడు, బీజేపీ రాముడు.
అన్న, మీరు కోసిగి నుంచి ఎంతమంది బయలుదేరుతున్నారు?
కోసిగి వెళ్ళి మన దాదాపుగా అంటే 4 జీపులు 100 మంది. 100 మంది మన నరేంద్ర మోడీ కార్యక్రమం కర్నూలుకు వస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ ఆయన ప్రోగ్రామ్కి 100 మంది బయలుదేరినాం. 4 జీపులు హైలైట్గా చేయాలని మన నరేంద్ర మోడీ సార్ని కోరుకొని అందరూ బయలుదేరుతున్నాం. ఇప్పుడు జీపులు ఒకటి అనుకోటి తుఫాను, 4 తుఫాన్లతో.
సార్, కోసిగి నుంచి ప్రధానమంత్రికి మీటింగ్కి ఎన్ని బస్సులు బయలుదేరినాయి సార్?
మనకు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఇది చేసుకుని మనకు 33 బస్సులు మన కోసి మండలానికి వచ్చినాయి. విలేజ్ వైజ్గా మనము లైజన్ ఆఫీసర్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ బ్యానర్లు కట్టుకుని అన్ని సర్వసిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోతాం. మన రూట్ మ్యాప్ వచ్చేసి ఆదోని పైన ఉంది.
సార్, దాదాపు ఎంతమంది జనాభా ఇక్కడి నుంచి బయలుదేరారు సార్ బస్సుకి?
మన బస్సు ఒక బస్సుకు 50 మంది, టోటల్ మనకు 33 బస్సులకు అంటే టోటల్ 17,750 మంది మనకు పోతారు ఇక్కడ నుంచి, కోసి మండలం నుంచి.
సార్, మీటింగ్ ఎన్ని గంటలకి సార్?
మీటింగ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి గారిది అక్కడ రీచ్ 3 o'clock, 4:10కు ఇది అవుతుంది అన్నారు. డిస్పాచ్ 3 o'clock start అవుతుంది. మనం అంత లోపల 11 గంటల లోపల అక్కడ రీచ్ కావాలి.